ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము మరి ఈ కుంభరాశి వారికి యథార్థంగా ఒక శుభవార్త అనేది ఈ మాసం వినగలుగుతారు. అది మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎంతో ఆనందోత్సాహాలతో గడపగలుగుతారు. కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషంగా గడపగలుగుతారు. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి చక్కని ఉద్యోగం లభించగలుగుతుంది. అలాగే వివాహం లేట్ అవుతున్నటువంటి వారికి వివాహానికి సంబంధించి కూడా ఈ మాసము శుభవార్త వినగలుగుతారు. విదేశీ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము. అన్ని విధాలుగా కూడా ఈ కుంభరాశి వారికి కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, మరి ఎంతో ఆనందోత్సాహాలతో గడపగలుగుతారు వీరు ఈ మాసం మొత్తం కూడా. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఎంతో అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము. వీరు ఈ మాసము మొత్తం కూడా లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటము, శివుడికి అభిషేకం చేయటము చెప్పదగ్గ సూచన. ప్రతిరోజు కూడా ఆ పరమేశ్వరుడికి అభిషేకం చాలా మంచిది. కుదరని పక్షంలో కనీసం శనివారం నాడైనా సరే ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటం వలన చాలా ఆనందోత్సాహాలతో గడపగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.